ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలోని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎంఆర్ఓ కార్యాలయం మరియు ఎంపీడీఓ కార్యాలయం, పోలీస్ స్టేషన్, గ్రామ పంచాయతీ, ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో, వివిధ పార్టీల కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగురవేశారు. జిల్లా కేంద్రంలో కలెక్టరు, ఎస్పీ కార్యాలయాల్లో సైతం జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సిరిసిల్ల సంయుక్త కలెక్టర్ కార్యాలయంలో సో నిర్వహించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొని స్వతంత్ర వేడుకల సందర్భంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఆది శ్రీనివాస్తో పాటు జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జూ, జిల్లా ఎస్పీ తదితర నాయకులు పాల్గొన్నారు.
Video video videos.
కొబ్బరికాయ, కొబ్బరికాయ.
నమస్కారం సార్. అంతేనా? అదే ఇక నేను ఒకటి జీబీలు ఎత్తొచ్చిన స్కూల్లో నేను వేరే ఇప్పుడు సార్ కూడా పోవాలి కావచ్చు గ్రామ పంచాయతీ చేసుకోమన్నా. మేడం అధ్యక్షురాలు మేడం. మంచిగా పోతారు.
కట్ చేసి చేసిన కట్.